సో అంటే అబ్బాయి రేపు ఫ్యూచర్లో పెళ్లి చేసుకోవాలంటే ఇట్లా అమ్మాయి గెటప్లు వేస్తే ఎక్కడ అమ్మాయి దొరుకుతుంది?
చూద్దాం. కోట్లు సంపాదించినోడు ఆడ వాడు ఏడుస్తున్నాడు, నాకు వచ్చిందా ఇంకా?
ఏంది
కోట్లు సంపాదించి బంగ్లాలు కట్టుకున్నోనికే పిల్లలు దొరుకుతలేరు, పెళ్ళిళ్ళు అవుతలేవు అని ఏడుస్తున్నారు.
పిల్లలు దొరుకుతలేరా? ఓకే,
సో నాకు రాసి పెట్టుంటే ఖచ్చితంగా అవుతుంది. ఒక 100 మంది వచ్చి వద్దు వీళ్ళకి ఇవ్వద్దు అన్నగానే అవుతుంది.
ఏ కన్నా కూడా ఎక్కడ పోయి చేసుకుంటారు పెళ్ళి? ఇంకా అయ్యేది ఉంటే ఐదు అంటారు.
అంతే, ఒక పర్సన్కి ఒకరు రాసి పెట్టుంటే అది ఖచ్చితంగా అవుతుంది.
ఓకే, పెళ్ళైన తర్వాత కూడా ఇట్లనే లేడీ గెటప్లు వేస్తారు.
అది లేడీ గెటప్ అని మీరే అన్నారు కాబట్టి ఛాన్సెస్ వచ్చినా కానీ, లేదంటే నా యూట్యూబ్ ఛానల్ ఉంది, నా యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకోవాలి, సో ఇది అవసరం పడుతుంది అనుకున్నప్పుడు చేస్తా.
ఓకే, ఎట్లుంది యూట్యూబ్ ఛానల్ ఎట్లుంది?
బాగుంది, పర్లేదు, ఇప్పుడే రన్ చేస్తున్నాను కాబట్టి. మధుశ్రీ తెలంగాణ అని ఉంది నా యూట్యూబ్ ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవాలా?
యా, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి.
తర్వాత
అంతే, వాళ్ళకి నచ్చిన వీడియోస్ నేను చేస్తా, కంటెంట్లు నచ్చితే ఓకే బ్లాగ్ చేస్తాను, నచ్చితే లైక్ అండ్ కామెంట్ షేర్ అట్లా.
అదే ఇంకే లైక్ కామెంట్ షేర్ చెప్తలేరనే చూస్తున్నా.